Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, all of you good morning. మన channel ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్స్ అందుతాయి. ఓకేనా? రైట్, హీలింగ్ సెండ్ చేస్తాను మీకు, రిసీవ్ చేసుకోండి. పాజిటివ్ కానీ నెగిటివ్ కానీ ఏం ఆలోచించొద్దు, ప్రశాంతంగా ఉండండి. Right, ready, start. Two three times deep breath తీసుకోండి. ఇన్హీల్, ఎక్స్హీల్. శ్వాస కడుపు నిండా తీసుకోండి, నిదానంగా లీవ్ చేయండి. ఓకేనా? దీనివల్ల మైండ్ ప్రశాంతత వస్తుంది. ఓకేనా? ఎనర్జీస్ స్టేబుల్ అవుతాయి. రైట్, స్టార్ట్ చేద్దామా? Please send this positive healing for my viewers. Gratitude, gratitude, gratitude. I accept this positive healing. Gratitude universe అని చెప్పుకోండమ్మా అందరూ. ఓకేనా? మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ birth చెప్పుకుంటూ ఉండండి. ఈరోజు ప్లీజ్ ఏంజల్స్, ఈరోజు మా వ్యూవర్స్కి ఎలా ఉండబోతోంది? Please guide me.
The Chariot, Knight of Wands, wow, Six of Wands, the Sun, wow wow, Nine of Cups. Super, మంచి ఎనర్జీ వచ్చింది. Bottom energy, the Empress. It's me, I'm the Empress, right? మీరు కూడా అనుకోండి. <laughs> Very good, very good, positive energy వచ్చిందమ్మా. రైట్. ఈరోజు మీరు మీ లైఫ్కి సంబంధించి, మీ future కి సంబంధించి, మీ విషెస్కి సంబంధించి, మీ ఇష్టాయిష్టాలు, మీ కోరికలకు సంబంధించి, అది ఏదైనా కావచ్చు. మీ పర్సన్ విషయంలో కావచ్చు, కెరీర్ విషయంలో కావచ్చు, మీ మీ ఫైనాన్షియల్ స్టెబిలిటీ విషయంలో కావచ్చు, మీ ఎమోషన్స్ విషయంలో కావచ్చు, మీది ఏ కోరిక అయినా సరే, ఆ కోరిక మ్యారేజ్ కావచ్చు, మ్యారీడ్ లైఫ్ కావచ్చు, ఏదైనా కానీ, చిల్డ్రన్ ఇష్యూస్, చిల్డ్రన్ విషయాల్లో కావచ్చు, వాళ్ళ వాళ్ళు వృద్ధిలోకి రావాలి, ఫ్యూ వాళ్ళ future గురించి కావచ్చు, whatever it may be, మీ కోరిక ఏదైతే ఉందో, ఇప్పటిదాకా ఏదైతే స్టక్ అయిపోయి బ్లాక్ అయిపోయిందో ఆ సిచ్యువేషను, ఆ కోరికలు దా దాన్ని ఆ కోరికల దిశగా మిమ్మల్ని మీరు ఫాస్ట్ యాక్షన్స్ తీసుకుంటారు అనేది కనపడుతుంది. అది ఎనర్జెటిక్గా యాక్షన్స్ తీసుకుంటారు అనేది కనపడుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే కొంచెం ఇక్కడ తొందరపడకుండా, ఇమ్మెచ్యూర్ యాక్షన్స్ తీసుకోకుండా ఆచితూచి యాక్షన్ తీసుకోండి. మీ గోల్ ఏదైతే, మీ లక్ష్యం ఏదైతే సెట్ చేసుకుంటారో అది మీ కోరిక, ఏది మీ కోరికే మీ లక్ష్యం, మీ విష్ ఫుల్ఫిల్మెంట్. అది ఏదైతే మీ పైకి మీరు మీ కంఫర్ట్ జోన్లోనే ఉన్నా కూడా మీ కంఫర్ట్ జోన్ను దాటి, అంటే ఇప్పటిదాకా ఇంట్లోనే ఉండి బయటకు వెళ్ళలేక భయపడుతూ స్టెప్ తీసుకోలేక ఎవరైతే భయపడుతూ ఉన్నారో, ప్లస్ మీ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక దిశగా ముందుకు వెళ్ళడానికి మీకు ఏదైతే అబ్స్టాకిల్స్, ఏదైతే బ్లాకేజెస్ ఉన్నాయో అవన్నిటినీ దులిపేసుకుంటూ, చీల్ చేసుకుంటూ మీరు చాలా ఎనర్జెటిక్గా యాక్షన్ తీసుకోవాలి అనుకుంటారు. బట్ ఆ తొందరపాటులో ఇమ్మెచ్యూర్ యాక్షన్స్ తీసుకోవద్దు. యాక్షన్ మోడ్లో వస్తున్నారు, వచ్చారు, కానీ ఇమ్మెచ్యూర్గా తీసుకోవద్దు. బాగా ఆలోచించి మీ గోల్, మీ లక్ష్యాన్ని సెట్ చేసుకొని ఆ లక్ష్యం దిశగా ముందుకు వెళ్ళండి. మీకు ఈ లక్ష్యం దిశగా ముందుకు వెళ్ళేటప్పుడు ఇక్కడ మీ గోల్ సెట్ చేసుకున్నారు అని అంటే, ఇక్కడికి మీరు వెళ్ళే క్రమంలో డిస్ట్రాక్షన్స్, టెన్షన్లు, బాధలు, వేరే వాళ్ళ బెదిరింపులు, లేకపోతే వేరే వాళ్ళ ఎమోషనల్ డ్రామా, లేదా వేరే వాళ్ళ లేదా మీ మనసుకి సంబంధించే భయాలు, మీ మనసుకు సంబంధించే ఇన్సెక్యూరిటీస్, లేదా మీ మనసుకు సంబంధించే మీ మీద కాన్ఫిడెన్స్ తగ్గిపోవడము, ఇట్లాంటి ఏమైనా డిస్ట్రాక్షన్స్ వస్తున్నా కూడా వాటిని పట్టించుకోవద్దు. మీ ఫోకస్, మీ గోల్ ఎక్కడైతే ఉందో ఆ గోల్కి మీరు రీచ్ అవ్వాలి అని అంటే ఈ డిస్ట్రాక్షన్స్ని దాటుకుంటూ ఇటు అటు చూడకుండా, ఇప్పుడు ఒక పెద్ద కాలువ ఉందనుకోండి, ఆ కాలువ మీద చిన్న వంతెన ఒక్కొక్క పాదం మోపి వెళ్ళొచ్చు. మన పాతకాలంలో ఉంటాయి కదా, తెప్పలేస్తారు కదా, ఆ ఆ ఒడ్డుకి ఈ ఒడ్డుకి అట్లా. అలా ద మీరు ఆ లక్ష్యం చేరుకోవాలి అనుకున్నప్పుడు మీరు ఇక్కడ అటు ఇటు కాలువలోకి చూసారంటే కళ్ళు తిరుగుతాయి. సో అలా డిస్ట్రాక్ట్ అవ్వకుండా మీ మీ గోల్ ఇక్కడే కదా, ఈ ఒడ్డు దాటాలి మీరు. ఇక్కడి నుంచి ఒక్కొక్క step, step by step, step by step, step by step అడుగు వేసుకుంటూ అడుగు వేసుకుంటూ జాగ్రత్తగా ఇక్కడికే మీ టార్గెట్ ఇక్కడే, ఇక్కడికి చూసుకుంటూ మీరు ఇక్కడికి వెళ్ళాలి. సో ఆ అబ్స్టాకిల్స్ అయితే వస్తాయి, కానీ అలుపెరగని యో యోధుడిలాగా, అలుపెరగని యోధురాల్లాగా మీ యాక్షన్స్ ఉండాలి. నెగిటివ్ ఎనర్జీస్ రానియొద్దు, ఓకేనా? అలా మీరు ఒక గోల్ సెట్ చేసుకున్నారు అంటే మీరు అలా ఫైట్ చేయాలి, అలా వెళ్ళాలి. సో అప్పుడు మాత్రం మీకు ఒక నేమ్ అండ్ ఫేమ్, మీ ఏదైతే గోల్ లక్ష్యం సెట్ చేసుకున్నారో ఆ లక్ష్యము విక్టరీ సాధిస్తారు, సక్సెస్ సాధిస్తారు. అది మీ మ్యారేజే కావచ్చు, మీ పర్సన్ విషయంలో కావచ్చు, మీ కెరీర్ విషయంలో కావచ్చు, మీ పిల్లల చదువు, మీ పిల్లల భవిష్యత్తు విషయంలో కావచ్చు, మీ ఫ్యామిలీని చక్కదిద్దుకునే విషయంలో కావచ్చు, whatever it may be, ఓకేనా? Why? Because you are the empress with magician. అన్ని క్వాలిటీస్, అన్ని ఎబిలిటీస్, అన్ని టాలెంట్స్ మీలోనే ఉన్నాయి. ఈ ఈ స్థాయికి మీరు అచీవ్ అవ్వాలి అని అంటే మీలోనే క్వాలిటీస్ ఉన్నాయి. ఆ క్వాలిటీస్ని ఎక్స్పోజ్ చేయండి, బయటకు తీసుకురండి. ఇప్పుడు దాకా మీ కంఫర్ట్ జోన్లో కూర్చొని ఉన్నారు కదా భయపడుతూ, భయపడద్దు, బయటకు తీసుకురండి. మీ క్వాలిటీస్ని బయటకు తీసుకురండి. మీకు divine బ్లెస్సింగ్స్ ఉన్నాయి, divine నుంచి మీకు ఎనర్జీస్ అందుతుంటాయి. సో మీ దగ్గర అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి, అన్ని పంచభూతాల శక్తులు, ఇన్ఫినిటీ క్వాలిటీస్ మీ దగ్గర ఉన్నాయి. చూడండి, అనంతమైన శక్తులు మీ దగ్గర మీలోనే ఉన్నాయి. ఒక ఎంప్రెస్ మీరు. మీ క్వాలిటీని, మీ వాల్యూని మీరు తెలుసుకోలేకపోతున్నారు. This this is the fault. మీలో ఇదే ప్రాబ్లం. అది దాన్ని తెచ్చుకో తెలుసుకోండి. మీ వాల్యూని మీరు తెలుసుకోండి, మీ రెస్పెక్ట్ మీరు నిలబెట్టుకోండి. మీ క్వాలిటీ ఏంటి, మీ స్టాండర్డ్స్ ఏంటి, మీరు ఇది ఏంటి, I'm the empress with magician, ఇంకెంత పాజిటివ్ ఎనర్జీ, విత్ సన్ ఇంకెంత పాజిటివ్ ఎనర్జీ. వెరీ గుడ్ మా, చాలా బ్రైట్ ఎనర్జీ వచ్చింది. ఈ ఎనర్జీస్ని క్లెయిమ్ చేసుకోండి. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఎవరు డొనేషన్స్ పంపించొద్దు. ఈవెన్ సూపర్ చాట్స్ కూడా నాకు ఎవరు పంపించొద్దు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సూపర్ చాట్స్ కూడా నాకు పంపించొద్దు. డొనేషన్స్ ఎవరు పంపించొద్దు. క్లెయిమ్ చేసుకొని అలవాటు ప్రకారం అన్న అనే దేనికి అనంటే లైక్ చేసుకోండి. ఈ వీడియోని కొంతమందికి ఇంకొంతమందికి షేర్ చేయడం చేయండి. ఇంకెంతమందికి ఉపయోగపడుతుందో వాళ్ళ దాకా వెళ్ళాలి. ఇది షేర్ చేయండి, లైక్ చేయండి. కమెంట్స్లో నాతో అన్నీ షేర్ చేసుకోండి. నేను మీ కమెంట్స్ అన్నీ చదువుతున్నాను, కాకపోతే అందరికీ విడివిడిగా నేను చెప్పలేను కాబట్టి, ఆన్సర్ ఇవ్వలేను కాబట్టి మీకు వీడియో ముఖంగా కమెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, gratitude చెప్పుకుంటూ ఉంటాను.
రైట్, ఇది మీకు divine నుంచి, యూనివర్స్ నుంచి ఏమి గైడెన్స్ చూద్దాం. ఇక్కడ ఎవరైనా గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తున్న వాళ్ళైతే వాళ్ళకు కూడా చెప్తున్నాను, మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి. మీ విష్ ఫుల్ఫిల్మెంట్ నెరవేరుతుంది, సక్సెస్ అవుతుంది, విక్టరీ సాధిస్తారు, మంచి గవర్నమెంట్ జాబ్ సంపాదిస్తారు. ఓకేనా? ఎలా ఉండాలి మీరు? ప్యాషన్, మీలో ఆ ప్యాషన్ ఉండాలా, ఆ ప్యాషన్ ఉండాలా, ఎనర్జీ ఉండాలా. ఏం చేయాలా? డిస్ట్రాక్షన్స్ పోకుండా, other avocations, friends, negative friends, అమ్మో మీ మీద మీకు భయము, నేను ర్యాంక్ సాధిస్తానా లేదా, ఉద్యోగం సంపాదిస్తానా లేదా, నా సిచ్యువేషన్స్ చూసుకొని భయపడ్డము వద్దు. కొంతకాలం మీరు మీరు కాదు, ఒక అలుపు ఎరగని యోధుడు యోధురాల్లాగా స్ట్రగుల్ చేయండి, స్ట్రగుల్ చేయండి. నిద్రాహారాలు మానైనా సరే మీ గోల్ కోసం మీరు పాటుపడండి. Finally you are succeed, finally you have government job. Understood? So ఎవరైతే కష్టపడి చదివి మంచి జాబ్ సంపాదిస్తారో నాకు కమెంట్స్లో తప్పకుండా నాకు చెప్పండి. ఓకేనా? All the best your bright future మా. God bless you. మీకు ఏంజల్ గైడెన్స్ చూద్దాము. మీరు మీ త మీ భయాల్ని ఓవర్కమ్ చేయలేకపోతున్నారా? ఆ భయాలు మిమ్మల్ని ఓవర్కమ్ చేస్తున్నాయా? వద్దు. మీరు డిస్ట్రా డిస్ట్రాక్షన్స్కి గురవుతున్నారా? వద్దు. ఇప్పుడు చెప్పింది అదే, నో. ఏంజల్స్ కూడా అదే చెప్తున్నారు. రిమైన్ పాజిటివ్, అంత పాజిటివ్గా జరుగుతుంది. పాజిటివ్ కార్డ్సే వచ్చినాయి, అంత పాజిటివ్గానే జరుగుతుంది. సో మీరు ధైర్యంగా కాన్ఫిడెంట్గా ఉండండి. అబండెన్స్ మీ లైఫ్లోకి అబండెన్స్ రాబోతా ఉంది, ఆశీర్వాదం రాబోతా ఉంది, పాజిటివిటీ రాబోతా ఉంది, బ్రైట్ future రాబోతా ఉంది. అబండెన్స్ అంటే not only financial abundance, ఒక మంచి గుడ్ హెల్త్, పరిపూర్ణమైన సంపూర్ణమైన ఆరోగ్యం కూడా అబండెన్సే. మానసిక సంతోషం కూడా అబండెన్సే. మనశ్శాంతిగా ఉండడం కూడా అబండెన్సే. అవునా? హ్యాపీగా లైఫ్లో లీడ్ చేయడం కూడా అబండెన్సే. ఈ అబండెన్స్ ఫ్యూచర్లో మీ లైఫ్లోకి రాబోతా ఉంది. రైట్? అగైన్ నో చెప్తున్నారు. మీరెవరో మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రావడానికి భయపడుతున్నారు, యాక్షన్ తీసుకోవడానికి భయపడుతున్నారు. భయపడొద్దు.
భయపడొద్దు. మీరు మీ మీద మీరు కాన్ఫిడెన్స్ పెట్టుకోండి. future బాగుంది. కాన్ఫిడెన్స్ లేదు మీకు, ఆ కాన్ఫిడెన్స్ పెట్టుకోండి. ఈ మీ మీద మీ కాన్ఫిడెన్స్ లేక భయపడుతూ మీరు దాన్ని నా వల్ల కాదు, నేను ఇంతే, లేకపోతే నాకు ఇట్లాంటివి రావు, కర్మ, ఇట్లాంటిది నెగిటివ్. అసలు మీరు ప్రయత్నమే చేయకుండా నెగిటివ్గా ఆలోచిస్తే ఉపయోగం ఏంటి? అది వద్దు అని చెప్తున్నారు. వన్కి టూ టైమ్స్ చెప్పారు ఏంజల్స్, సరేనా? సో అలా ఉండొద్దు, రైట్. ఇంకొకటి ఇక్కడ ఇంకొక సినారీ ఏంటంటే, ఇక్కడ మీ పర్సన్ ఒకవేళ పర్సన్ విషయంలో అయితే మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్, చాలా ప్యాషనేటెడ్. ఈ person in and out in and out చేస్తూ ఉండే పర్సన్. ఈ పర్సన్ విషయంలో కూడా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండండి, కట్ టు కట్ మాట్లాడండి. ఇష్టమైతే ఉండు, లేకపోతే చల్, అంతే తప్ప ఇన్ అండ్ అవుట్ నువ్వు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చిపోతూ, ఎప్పుడు కావాలంటే ఎప్పుడు నీకు నచ్చినప్పుడు నువ్వు నాతో మంచిగా ఉంటూ, నచ్చినప్పుడు దూరం పెడుతూ, ఈ ఎమోషనల్ మెలో డ్రామాలు నాకొద్దు. క్లియర్గా ఓపెన్గా చెప్పేసేయండి, సరేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. ఓం నమః శివాయ. బాయ్.